హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే మరొక కొత్త వీడియోతో అయితే మేము ముందుకు వస్తాను. ఇదిగో ఇప్పుడు చూస్తున్నారు కదా, మేమైతే మా ఊరు నుంచి అయితే ఇప్పుడు మేమైతే చింతపల్లి బయలుదేరాం. నా ఫ్రెండ్ నేను, తర్వాత వెనకాల మా అన్నయ్య అబ్బాయిలు ఇద్దరు వస్తున్నారు. మొత్తం నలుగురు వెళ్తున్నాము. ఆల్రెడీ బావగారు అయితే వెళ్ళిపోయి చింతపల్లి దగ్గర రెడీగా ఉన్నారు. ఇప్పుడు మేము చింతపల్లి ఎందుకు వెళ్తున్నాము ఏటనేది అయితే వీడియోలో నేను పూర్తిగా చూపెడతాను. ఈ వీడియో అనేది రైతులకు బాగా ఉపయోగపడుతుందండి. రైతులకు ఉపయోగపడే వీడియో అని అయితే మేము అనుకుంటున్నాము. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మేము చింతపల్లి వెళ్తున్నాము. చింతపల్లి వెళ్ళి ఒక రెండు షాపుల్లోనైతే మనం విజిట్ చేద్దాము. మనము ఇప్పుడు కొనబోయే వస్తువు ఏ షాపులో మనకి ఎంతకు వస్తుంది, ఎక్కడ మనకి డిస్కౌంట్ ఎక్కువ ఇస్తున్నారో చూసుకొని అక్కడైతే మనం ఆ వస్తువు తీసుకుందాం. తీసుకొని ఆ వస్తువు మేము దేనికి ఉపయోగించబోతున్నాం, ఆ వస్తువుతో మేము ఏం చేయబోతున్నాం అనేది అయితే మీకు మొత్తం చూపిస్తాను అనమాట ఈ వీడియోలోని. ఈ వీడియోని అయితే చివరి దాకా చూడండి. అలాగే ఇదే మొదటిసారి మన వీడియో మీరు చూసినట్టయితే మన యూట్యూబ్ ఛానల్లో ఉన్న మిగతా వీడియోలను కూడా చూసి వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే ఇప్పుడే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకైతే సపోర్ట్ చేయండి. ఇక అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. రెడీ, వీడియోని అయితే చివరి దాకా చూసి సపోర్ట్ అయితే చేయండి మాకు. చూడండి ఫ్రెండ్స్, మనమైతే మొత్తానికి చింతపల్లి చేరుకున్నాం. ఇప్పుడు ఆ షాప్ దగ్గరికి వెళ్తున్నాము. పైన షాప్ అనమాట, కింద ఇంకో షాప్ ఉంది. ఫస్ట్ ఈ షాప్లో కనుక్కుందాం ఎంత అని. మామూలు ముందు వస్తారు, మరి వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారో తెలీదు. ఫ్రెండ్స్, మనమైతే షాప్ దగ్గరకు వచ్చాము. చూస్తున్నారు కదా, Shivaganga cement and iron hardware shop అనమాట. చూద్దాం ఈ షాప్ దగ్గర అయితే ఇప్పుడు మేము ఐరన్ కంచె అయితే తీసుకోబోతున్నాం. కంచె మనకి ఎంత పడుతుంది, అలాగే ఇక్కడ ఉన్న మెటీరియల్స్ అన్ని ఈ వీడియోలోనైతే చూపెడతాను. అలాగే ఎంత పడుతుందో కూడా మీకైతే నేను క్లియర్గా చెప్తానమాట. వీడియో అయితే చివరి దాకా చూడండి. అలాగే వీడియోపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఇప్పుడు మా ఇప్పుడు అనే మాకు ఏంటంటే పెన్షన్ కంచె కావాలి మా మొక్కల గారికి. ఇప్పుడు మన దగ్గర ఫైవ్ ఫీట్స్ ఎలా పడుతుంది, ఫోర్ ఫీట్స్ ఎలా పడుతుంది?
ఫైవ్ ఫీట్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది.
ఫిఫ్టీన్ హండ్రెడ్
లెంత్ వచ్చేసి ఫార్టీ ఫీట్ వస్తుంది.
ఫార్టీ ఫీట్స్ వస్తుంది. తర్వాత మనకి నాలుగు అడుగులు దాన్ని
నాలుగు అయితే మనం పన్నెండు వందలు అమ్ముతున్నాము.
పన్నెండు వందలు
హోల్సేల్ రేట్లోనే ఇంకా తగ్గించి ఒక పదకొండు యాభై ఆ రేంజ్లో అమ్మేస్తున్నాం అన్నమాట.
హోల్సేల్. మనకి ఇంకా డిస్కౌంట్ ఫైనల్
డిస్కౌంట్ పోను ఫైనల్ రేట్ అన్నమాట.
ఫీట్ ఎంత ఫీట్ ఎంత వస్తుంది?
ఫీట్ ఫార్టీ అని ఇస్తాడు, ఎగ్జాక్ట్గా ఫార్టీ రాదు, టూ ఫీట్ అటు ఇట్లా వస్తుంది అన్నమాట.
అటు ఇటు వస్తుంది. అంటే మనకి వెడల్పు ఇంకా అలాగా ఓ పది మీటర్లు పక్క, పది మీటర్లు మనకి ఇంకా హైట్ వచ్చేసరికి నాలుగు అడుగులు ఇంకా ఎలా కన్ఫర్మ్ కాబట్టి
అటు ఇటు వస్తుంది, పక్కకు వస్తుంది. వస్తుంది. అది మీకు ఎన్ని కావాలన్నా?
మాకు పది మాకు పది ప్లస్ పదహారు అని మొత్తం
ఆరు పదహారు.
పదహారు కావాలి.
పదహారు పదహారు ఫైనల్ చేయండి.
చేసేమంటారు పదహారు?
అయితే ఆల్మోస్ట్ మేము కింద కూడా కనుక్కున్నామని, కనుక్కుంటే పన్నెండు వందలు ఫైనల్ అన్నారు. పన్నెండు వందలు ఫైనల్, రూపాయి తగ్గదన్నారు.
అవును,
ఫైనల్గా మీ దగ్గరకు వచ్చాము. మీరు ఏమైనా ఇంకా చేస్తారా రీజనబుల్గా మాట్లాడితే
లేదన్న మన దగ్గర ఎప్పుడు రీజనబుల్గానే ఉంటుంది రేటు.
ఫైనల్గా చెప్తే
లెవెన్ ఫిఫ్టీ చేస్తున్నాను హోల్సేల్ రేట్, ఇంకా డిస్కౌంట్ పోనే ఇది ఈ రేట్ పడుతుంది అనమాట.
Eleven fifty.
మొత్తం ఫైనల్గా పదకొండు వందల యాభై పడింది.
Yes.
Friends చూడండి, మనకైతే ఫైనల్గా మేమైతే ఈరోజు మా గరువులో మొక్కలు వేసుకున్నాము, జాఫరా మొక్కలు అలాగే సిల్వర్ మొక్కలు. సిల్వర్ మొక్కల కోసం అయితే మేము పెన్షన్ వేసుకుంటున్నాం. ఆల్రెడీ నేను రెండు మూడు షాపులు తిరిగాను. మనకి ఫైనల్ పన్నెండు వందలే చెప్పారు. ఎక్కడ తిరిగినా పన్నెండు వందలు, పదకొండు వందల డెబ్బై, పదకొండు వందల ఎనభై ఇలాగైతే చెప్పారు. మాకు ఫైనల్గా అన్ని దగ్గరికి వస్తే పదకొండు వందల యాభైకి అయితే ఫైనల్ ఇస్తానన్నారు. ఇంకా మేము అడిగితే ఇంకా ఈ రేటుకు బయట ఇంకా ఎక్కడ ఇయ్యొచ్చినా ఇచ్చినా ఒకవేళ గేజ్ తేడా అయి ఉంటుంది తప్ప కానీ మనం ఇచ్చే గేజ్ అయితే ఇవ్వరని అయితే అంటున్నారు. ఇగో నేనైతే ఫైనల్గా మనకైతే పదకొండు వందల యాభై ఇచ్చారు. మన వీడియో చూసి ఎవరు వచ్చినా ఇలాగా గూడెం నుంచి ఇలాగా ప్రసాద్ అన్నయ్యలు వచ్చి తీసుకున్నారు కదా అని మనం పేరు చెప్పండి, మనకి ఇచ్చిన రేటుకే ఇస్తామంటున్నారు. మన వీడియో చూసి వచ్చిన వాళ్ళకి ఎవరికైనా ఫైనల్గా మన తరపున అయితే పదకొండు వందల యాభై రూపాయలకి అయితే ఇస్తున్నారు. మీరు అన్ని షాపులు తిరిగి తిరిగి అలసిపోయే కన్నా డైరెక్ట్ ఈ షాప్కి వచ్చి తీసుకున్నారనుకో, మనకి శివగంగ అనమాట. శివగంగ షాపు పైన పెట్రోల్ బంక్ పక్కనే ఉంటుంది ఈ షాపు, మనకి ఏపీఆర్ కాలేజ్ డౌను. ఎవరికైనా మొక్కలకి పెన్షన్ వేసుకున్న ఉద్దేశం ఉంటే అన్నయ్య దగ్గరికి అయితే రండి. ఇదిగో అన్నయ్య అయితే ఇక్కడే పక్కనే ఉన్నారు. అన్నీ అయితే మన వీడియోస్ చూసి ఎవరు వచ్చినా అలాగైతే ఫైనల్గా పదకొండు వందల యాభైకి అయితే నేను ఇస్తాను తమ్ముడు. మీరు రేటు మీరు ఎంత తీసుకున్నారో ఓపెన్గా చెప్పేమన్నారు. నేనైతే ఓపెన్గా చెప్తున్నాను, బిల్తో పాటు చూపెడుతున్నాను. నేనైతే పదకొండు వందల యాభై రూపాయలకి అయితే తీసుకున్నాను. మొత్తం మేము పదహారు అయితే తీసుకున్నాము. ఇదిగోండి బిల్తో సహా చూపెడుతున్నాను. ఓకే, ఎవరికైనా పెన్షన్ వేసుకున్న ఇంట్రెస్ట్ ఉంటే అన్ని దగ్గరికి అయితే రండి. ఓకే, thank you అండి.
Okay.
Friends మనకు అలాగే జియో పైపులు కూడా అన్ని దగ్గర ఉన్నాయి. మనకైతే హాఫ్ ఇంచ్ నుంచి ఫోర్ పాయింట్ ఫైవ్ ఇంచ్ దాకా అయితే జియో పైపులు కూడా అన్ని దగ్గర మనకి అవైలబుల్గా ఉన్నాయి. జియో పైపులు కూడా కొత్తగా ఇల్లు కట్టుకున్న వాళ్ళకి కలప దొరకనప్పుడు ఎక్కువ శాతంగా రేకులు ఇల్లుకి అయితే పనిచేస్తాయి అన్నమాట ఈ జియో పైప్స్. ఆ జియో పైప్స్ కూడా ఏంటంటే నేను రేట్ మెన్షన్ చేసేవాడిని, కానీ ఒక్కొక్కసారి మార్కెట్ రేటు అటు ఇటు అవడం వల్ల రేటు అప్ అండ్ డౌన్ అవుతుంటుందట. దానివల్ల అన్య అయితే రేట్ చెప్పలేకపోతున్నారు. కానీ మన వీడియో చూసిన ప్రతి ఒక్కరు చెప్పండి, ఖచ్చితంగా మీకైతే డిస్కౌంట్ ఉంటుంది. మీరు అన్ని దగ్గరికి వచ్చినప్పుడు కావాలంటే ఒక రెండు మూడు షాపులు గ్యాదర్ చేసుకున్నారండి. అన్ని దగ్గర అయితే అంతా హోల్సేలే. ఇప్పుడు నేనైతే ప్రజెంట్ పెన్షన్ కంచె తీసుకున్నాను. మనకైతే పదకొండు వందల యాభై రూపాయలకైతే ఇచ్చారు. నేను ఆల్రెడీ రెండు మూడు రకాలు కనుక్కున్నాను. అలాగే ఇప్పుడు ఎక్కువ శాతంగా ఈ గ్రీన్ క్లాత్ ఉంది కదా, మనకి గ్రీన్ క్లాత్ కూడా కేజీ నూట ఎనభై రూపాయల దాకా అయితే అన్నీ ఇస్తున్నారు. కొంచెం దాని మీద కాస్ట్ అటు ఇటు డిస్కౌంట్ ఇస్తాడు. నూట ఎనభై రూపాయల్లోనే ఒక మూడు రూపాయలు, నాలుగు రూపాయలు, ఐదు రూపాయలు తగ్గించి కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒక్కొక్కసారి మార్కెటింగ్ రేట్ బట్టి అటు ఇటు అవ్వచ్చు. అలాగే మనకి బ్లూ రేక్ కానీ, తర్వాత ఈ మనకి స్లాబ్కి సంబంధించిన వస్తువులు అనమాట, ఎక్కువ కాంట్రాక్టర్లకు అయితే బాగా ఉపయోగపడతాయి, మనకి తెలీదు. అలాగే ఈ దీన్ని ఏమంటారు, ఇది ఎక్కువ మనం ఇంటికి
జల్ జల్లెడ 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 జల్లెడ.
జల్లెడ, ఈ జల్లెడ ఎక్కువ ఇంట్లో మనం కటకటాలు చేయించుకున్నప్పుడు కటకటాలకు కానీ లేదనుకుంటే ఈ కోళ్ళ దుర్రులు ఏవో చేసుకోవడం ఉపయోగపడతాయి. మరి ఈ రేట్ అయితే మనకి తెలియదు కానీ ఆ తర్వాత ఉండలు ఉన్నాయి కదా, అవి ఈ ఈ ఎక్కువ కాఫీ తోట కాఫీ తోటలో కట్టుకున్న వాళ్ళకైతే డైరెక్ట్ కర్రకు పెడితే ఎక్కువ రోజులు పాడైపోద్ది. కానీ దీనికి మనం పోల్స్ ఉంటాయి కదా, సిమెంట్ పోల్స్, సిమెంట్ పోల్ చేసుకొని చేసుకుంటే బాగుంటుంది. ఇది ఇలాగ ఒక ఉండ వచ్చేసి మూడు వేల ఐదు వందలు మూడు వేల దాకా అయితే పడుతుందట. ఒక్కొక్కసారి రేట్ అప్ అండ్ డౌన్ కూడా అవ్వచ్చు, పెరగచ్చు, అప్ అండ్ డౌన్ అవ్వచ్చు. ఏదైనా మనకి ఉన్న మార్కెటింగ్ రేటుని బట్టి రేట్ అవుతాయి. మనకి ఈ శివ ఈ శివగంగ షాప్ దగ్గర అయితే ఆల్మోస్ట్ కొత్త ఇల్లుకి సంబంధించిన సామాన్లు అన్నీ ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, ఈ ప్లంబరింగ్ సంబంధించింది కానీ మొత్తం ఇంకా ఏ టు జెడ్ మనకు అన్నీ దొరుకుతాయి ఇక్కడ. మీకు ప్రతిదీ హోల్సేల్లోనైతే వస్తుంది ఫ్రెండ్స్. మన వీడియో చూడండి, మన వీడియోకి అన్నీ చూపించండి. ఆ టైంలోని మనకి రీజనబుల్గా మార్కెటింగ్ రేట్ ఎలాగుంటే ఆ రేటుకి తగ్గట్టు అయితే వస్తువులు ఇస్తారు అన్నయ్య. తర్వాత కొత్త ఇల్లుకి మనము స్లాబ్ కట్టుకున్నప్పుడు మనం స్లాబ్ కట్టుకున్నప్పుడు స్లాబ్కి వేసుకుంటాం కదా, అవి కూడా డైరెక్ట్ మనకి వర్క్ అయిపోయింటి అయితే వచ్చున్నాయి. చూస్తున్నారు కదా, వర్క్ అయిపోయి వర్క్ అయిపోయింటి ఉన్నాయన్నమాట డైరెక్ట్. ఇలాంటి చాలా ఉన్నాయి మన దగ్గర. అనే దగ్గర అయితే ఇదిగో రెడీ రెడీగా రెడీమేడ్ అనమాట. ఇవన్నీ రెడీమేడ్ వర్క్ అయిపోయి రెడీగా ఉంటాయి. కొత్తగా ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఇప్పుడు మోడల్ మోడల్గా ఇల్లు కట్టించుకుంటున్నారు కదా చాలా మంది. చూడండి అలా చాలా మోడల్స్ ఉన్నాయి అనే దగ్గర అయితే. ప్రతిదీ రీజనబుల్ రేటే. నేను ఇప్పుడు రేట్లు చాలా మంది అనుకుంటారు రేట్ మెన్షన్ చేయొచ్చు కదా, ఎందుకు మెన్షన్ చేయట్లేదు అని. అంటే ఒక్కొక్కసారి మార్కెటింగ్ రేటు తగ్గొచ్చు పెరగొచ్చు అనమాట. దానివల్ల అయితే నేను రేట్ చెప్పట్లేదు. కాకపోతే మీకు డిస్కౌంట్ అనేది అయితే ఖచ్చితంగా ఇస్తాడు అని మన పేరు చెప్పండి. మన వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఇలాగా నేను గూడెం నుంచి ప్రసాద్ అనే వీడియో చేశాడు కదా, వీడియో చూసి వచ్చామని చెప్పండి. ఖచ్చితంగా మీకైతే మన వీడియో చూసి వస్తే ఖచ్చితంగా డిస్కౌంట్ ఉంటుంది. మీరు ఈ షాప్కి నేరుగా రాకుండా వచ్చే ముందు కింద ఒక రెండు మూడు షాపులు ఉన్నాయి, షాప్కి ఎంక్వైరీ చేసుకొని ఇక్కడ వచ్చి తీసుకోండి. అక్కడ చెప్పిన రేట్ మీద ఖచ్చితంగా మీకు ఒక ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, యాభై రూపాయలు డిస్కౌంట్ అయితే అయితే ఇస్తాడు. అలాగే ఈ వీడియో చూసిన వాళ్ళు ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని అయితే తెలియజేయండి. అలాగే ఇప్పుడున్న రైతు రైతులు అయితే ఎక్కువ శాతంగా మొక్కలు వేసుకున్నారు కదా, మొక్కలు పాడవకుండా ఉండడానికి అయితే అన్నీ అయితే మన తరపున పెన్షన్ కంచె అయితే పదకొండు వందల యాభై రూపాయలకి అయితే ఇస్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి పెన్షన్ కంచె అయితే తీసుకోండి. అలాగే గ్రీన్ కలర్ క్లాత్ వచ్చేసి కేజీ అంటే బయట నూట ఎనభై రూపాయల దాకా చెప్తున్నారు. ఆ నూట ఎనభై రూపాయల మీద ఉన్న రేటును బట్టి అయితే తగ్గించేసి ఇస్తారు. నూట ఎనభై రూపాయలు అనేది అయితే ఫిక్స్ కాదు, కానీ మీరు వచ్చి చూడండి. ఆ డిమాండ్ బట్టి ఆ క్లాత్ మీకు నూట యాభై నుంచి నూట యాభై మధ్యలోనైతే అన్నీ ఇస్తారు. నా పేరు చెప్పి గ్రీన్ కలర్ క్లాత్ కానీ లేదనుకుంటే పెన్షన్ కానీ తీసుకుంటానంటే ఈ రెండింటికైతే రేటు నేను ఓపెన్గా చెప్తున్నాను. మిగతా వాటికైతే ఈ బ్లూ కలర్ రేట్ కానీ అయితే నేను చెప్పలేను, ఎందుకంటే రేట్లు అన్నీ అన్నీ చెప్పారు కానీ అప్ అండ్ డౌన్ అవుతుంటాయట. దానివల్ల అయితే నేను రేట్ మెన్షన్ చేయట్లేదు. అలాగే మనకి షాప్ అడ్రస్ వచ్చేసి చింతపల్లి పైన బంక్ ఉంది కదండి, బంకు పక్కనే శివగంగ అండ్ ఐరన్ హార్డ్వేర్ అనమాట షాప్ వచ్చేసి. ఇది మనకి నర్సీపట్నం నుంచి వచ్చినట్టయితే మన ఏపీఆర్ కాలేజ్ డౌనే, డౌన్లోని దాని పక్కన వచ్చేసి నేరుగా మనకు బంకు పక్కన అనమాట Sivaganga iron and hardware shop అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి ఇక్కడ ఉన్న రేట్లు మీరు చూసారంటే ఖచ్చితంగా ఇక్కడ నుంచి మీరైతే మీకు కావాల్సిన వస్తువు కొనుక్కొని వెళ్తారు. ఇంటికి సంబంధించిన ఆల్ మెటీరియల్స్ ఈ ఒక్క చోటే దొరుకుతాయండి. మీకు ఏది కావాలనుకున్నా ఇక్కడికైతే సంప్రదించండి. అలాగే మన రీల్ చూసి వచ్చినట్టయితే ఖచ్చితంగా మన పేరు చెప్పండి, మీకు ఖచ్చితంగా అయితే డిస్కౌంట్ అయితే ఇస్తారు. ఓకే,
పన్నెండు.
ఎన్నండి మొత్తం? ఇరవై ఒకటి, ఇరవై ఒకటి మొత్తం పదిహేను ప్లస్ ఆరు
కాదు, మనోడు కొంటాడు ఒకటి.
పద్నాలుగు ఏడా
కరెక్ట్ లెక్క రాయ్. నువ్వు ఎందుకు మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తావు?
పన్నెండు పదిహేను పద్నాలుగు, ఈ పద్నాలుగు రా, పద్నాలుగు లెక్కెట్టుకో.
ఎన్ని అవి? ఆ?
పద్నాలుగు ప్లస్ ఏడు రా, పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి, ఇరవై ఒకటి మొత్తం.
చేపలు గుచ్చి అయిందా లేదా?
ఓకేనా?